ఇంట్లోకి రాకుండా ఇక్కడే పాటలు పాడుతున్నారేంటండి అని మీనా బాలుని అడిగేసరికి, నువ్వు శపథాలు చేసుకుంటూ పోతున్నావు, ఆ శపథాల కోసం నేనేగా తిప్పలు పడాలి, ఇల్లు కట్టాలన్న మన ఆలోచనకి ఇప్పుడే పునాదిరాయి వేస్తున్నాను అంటూ కారు డిక్కీ ఓపెన్ చేసి ఇటుకలను చూపిస్తాడు బాలు. ఇటుకల ఎవరి మీద వేయడానికి తీసుకుని వచ్చారు అని మీనా అనేసరికి, ఎవరి మీద వేయడం కోసం కాదు మీనా, రూమ్ కట్టడానికి అని అంటాడు బాలు. ఉత్తి ఇటుకలతో రూమ్ ఎలా కడతామండి, పైగా ఈ మాత్రం ఇటుకలతోనే ఎలా కడతాం అని మీనా అడిగేసరికి, ఒక ఇటుక బట్టి ఓనర్ నా కస్టమర్, డ్రాప్ చేశాక డబ్బులకు బదులు ఇటుకలు తీసుకుని వచ్చాను, ఇక నుంచి ఆయన డ్రాప్ చేసిన ప్రతిసారి కూడా డబ్బులకి బదులు ఇటుకలే తెస్తాను అని బాలు చెప్పేసరికి మీనా కూడా, నేను ఒక సిమెంట్ గూడాం వాళ్ళకి పూలిస్తుంటానండి, డబ్బులకి బదులు సిమెంట్ బస్తా తీసుకుని వస్తాను అని చెప్పేసరికి, సరే అలాగే తీసుకురా, మంచిదే కదా అని అంటాడు బాలు. ఇక ఆ ఇటుకల్ని తీసుకుని బాలు మీనా వస్తూ ఉంటే వాళ్ళని చూసి ప్రభావతి, అరే ఏంట్రా ఇది అని కంగారు పడుతూ ఉంటుంది. నాన్న, మన వీధి చివర ఉచిత కంటి వైద్యం వాళ్ళు ఒక క్యాంప్ పెట్టారు, అమ్మని తీసుకుని చూపించి వెళ్ళి కళ్ళు సరిగ్గా కనపడుతున్నట్లేవు అని అంటూ ఉంటే, ఏంట్రా ఆ నాలుగు ఇటుకలతో హోమం చేయడానికి ఏమైనా తీసుకుని వెళ్తున్నారా అని ప్రభావతి మళ్ళీ అంటూ ఉంటే, పక్షి ఒక్కొక్క పుల్ల ఏరి గూడు కట్టుకున్నట్టు ఒక్కొక్క ఇటుక పేరిస్తేనే కదా అత్తయ్య రూమ్ తయారవుతుంది అని మీనా చెప్పేసరికి, అబ్బా ఏం చెప్పావే, ఇలా అయితే మీరు రూమ్ షష్టిపూర్తిగా కట్టుకుంటారు అని ప్రభావతి అంటూ ఉంటే, వాళ్ళేదో నమ్మకంతో మొదలు పెడితే నువ్వెందుకు అలాగా అపశకునాలు మాట్లాడతావు అని సత్యం అడిగేసరికి, పర్వాలేదు మావయ్య, అత్తయ్య ఎప్పుడు నేను ఈయన్ని భరించలేక వదిలేసి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటారు కదా, కానీ ఇప్పుడు షష్టి పూర్తి చేసుకోమన్నట్టు ఆశీర్వదిస్తున్నారు అని అంటూ ఉంటే, చూసారా ఆ వెటకారంలో కూడా మీనా మమకారాన్ని చూసింది. చూడమ్మా కారావతి, మీనా చేతిలో ఇటుకలు ఉన్నప్పుడు నువ్వు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి అంటే ఏంట్రా నా మీద విసురుతుందా ఏంటి అని ప్రభావతి అనేసరికి, ఏమో ఒళ్ళు ఒళ్ళు మండినప్పుడే కదా మీనా రౌడీల మీద ఇటుకలు విసిరింది. నాన్న నేను రూమ్ కడతాను, మీనా గుమ్మానికి రిబ్బన్ కడుతుంది, అది మాత్రం నువ్వే కట్ చేయాలి అని అంటూ ఉంటే, మరి నేనేం చేస్తానేంటి అని ప్రభావతి అడిగేసరికి, ఆ రెండు రిబ్బన్లు జడక్కట్టుకుని జల్లు వేసుకో అని వెటకారంగా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు మీనాబాలు. Thank you so much for watching.